మనకి భాషణ చేసి ఉన్నారు. మరి తదుపరి శ్రీ ప్రముఖ న్యాయవాది, మన హిందూ సమ్మేళన నిర్వహణ సమితి యొక్క అధ్యక్షులైనటువంటి శ్రీ బండారుపల్లి హేమంత్ కుమార్ని గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వాట్సాప్లో వస్తాయి వీడియోలు.
పూజ్యులు కమలానంద భారతి గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, హిందూ ఆత్మబంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగాలని చెప్పని మేము కోరుకుంటే ఆ దేవుని దయ వల్ల చక్కగా జరిగింది. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, హిందూ సమ్మేళనాల యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే హిందూ సమాజంలో ఐక్యత, చైతన్యం తీసుకురావటంలో ప్రచారం చేయటం, అట్లాగే సంస్కృత సంప్రదాయాలను కాపాడటం మరియు సామాజిక నిర్మాణాన్ని బలోపేతం చేయటం.
ఇప్పుడు స్కూల్లో విద్యాభ్యాసం అప్పుడే ఆహ్, పిల్లలకి ఒక రా ఒక మాజీ ఆహ్, రాజకీయ నాయకుడి గురించి మరియు ఆయన యొక్క చరిత్ర గురించి చెప్తూ కనెక్ట్ అవుతున్నారు.
ఈ ఈ ముఖ్యమైన ఉద్దేశాలని మనందరం కూడా విస్మరించి ఉండటం వల్లనే ఈ రోజున సమాజంలో ఇన్ని అనర్థాలు జరుగుతూ ఉన్నాయి.
పిల్లలకి తల్లిదండ్రులకు తెలియక ఆ విధంగా స్కూల్లో కనెక్ట్ అవుతున్నారు. అదొకసారి గమనించారా? అదో పాయింట్. కొంచెం మీ మధ్య తరగతి లేబర్‌లు పనికెళ్తుంటే పిల్లల్ని ప ప్రార్థనకు తీసుకెళ్ళి లడ్లు, ప్రసాదాలు పెడుతూ ఆటోమేటిక్‌గా కనెక్ట్ చేస్తున్నారు.
ఈ అనర్థాలన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనేది మనందరం కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలి. సమాజం అభివృద్ధి చెందాలి అని అంటే ముందులో మనలో మార్పు రావాలి.
అంటే పల్లెటూరు మొత్తం నేను తిరుగుతున్నా. దాని గురించి ఒక ఐదు నిమిషాలు స్పీచ్ ఇవ్వండి సార్.
వాటన్నిటికీ కూడా గత వంద సంవత్సరాల నుంచి కూడా ఆర్ఎస్ఎస్ ఎంత కృషి చేస్తుందో మనందరికీ తెలుసు.
మాట్లాడిస్తా. కుర్రోడు దిగంగానే కుర్రోడు దిగుతాడు.
ఏదైనా కష్టం వచ్చింది అంటే ముందుండేది ఆర్ఎస్ఎస్.
అబ్బాయి.
మీకు తెలుసో లేదో, పన్ పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో దివి తుఫాన్ వస్తే ఆ దివి తుఫాన్లోకి ఇమ్మీడియట్గా వెళ్ళి ప్రాణాలకు తెగించి సేవ చేసిన వాళ్ళు ఎవరంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు. వాళ్ళందరూ కూడా సేవ అనే ఒక దృక్పథంతో పనిచేస్తూ ఎంతోమంది బ్రహ్మచారులు ఈ దేశం కోసం త్యాగం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకొని మనం ఏ ఆశయాలతో అయితే వాళ్ళు పనిచేస్తున్నారో మనం కూడా ఆ ఆశయాలలో పయనం అయ్యి కొంతలో కొంతన్నా కూడా మనం చేయాలి అని మీ అందరికీ తెలుసు. ఈ ఇప్పుడు మనం ఎంతమంది చెట్లు ఈ రోడ్ల విస్తరణలో కానివ్వండి, రకరకాలుగా కానివ్వండి, చెట్లన్నీ కూడా నాశనం అయిపోతూ ఉన్నాయి. మనందరం కూడా ఒక్క మాట అనుకొని ప్రతి మనిషి ఒక్క చెట్టు నాటితే చాలు, దాన్ని చక్కగా పెంచగలిగితే వాతావరణంలో ఎంత మార్పు వస్తుందో మీరు గమనించండి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే త్రాగునీరు. మనం మీరు కనుక పదిహేను సంవత్సరాలు ముప్పై సంవత్సరాల కింద కనుక అయితే మనం కనుక బావిలో నీళ్లు కనుక చూస్తే నాలుగు అడుగులు ఐదు అడుగుల్లో మనకి ఊరికే మనకి దక్కేవి. ఈ రోజున చూడండి, ఇరవై అడుగులు, పాతిక అడుగులు, ముప్పై అడుగులు లోపలికి వెళ్ళాల్సి వస్తూ ఉంది. ఇంకా భవిష్యత్తులో మన తరానికి, రాబోయే తరాలకి మనం వాళ్ళు ఎంత కష్టపడాలి అని చెప్పని నేను చూస్తున్నాను. ఎక్కువ మంది ఈ జల సంరక్షణలో చాలామంది శ్రద్ధ చూపించకపోవటం వలన చాలామంది నీళ్లు వృధా చేస్తూ ఉన్నారు. కాబట్టి మనందరం కూడా దాన్ని కాపాడవలసిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. నీళ్లు వేస్ట్ చేయకూడదు, దీన్ని సంరక్షించుకోవాలి, భావితరాలకు ఇది చాలా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మర్చిపోతూ ఉన్నారు. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేపట్టమని మన ఆర్ఎస్ఎస్ పనిచేస్తూ ఉంది. మీరందరూ కూడా ఈ చక్కటి వారు ఇచ్చిన పిలుపుని ఫాలో అయ్యి ఈ దేశంలో ఇంకొంచెం బలోపేతంగా ఉండి భావితరాలకి మనం చక్కటి బాటను చూపించాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు మనస్పూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ సుదీర్ఘ ప్రయాణంలో పంచ పరివర్తన అనేటువంటి కార్యక్రమంతో ముందుకు వెళ్తుందనేటువంటి విషయాన్ని చక్కగా వివరించారు. అలాగే తదుపరి శ్రీమతి గవిని శ్రీరేఖ గారు, మన మహిళా వక్త, వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా సభను అలంకరించిన పెద్దలకి నా నమస్కారాలు. చాలా సంతోషంగా ఉందండి, ఇంతమంది హిందువుల్ని ఒక చోట ఏకం చేసి ఇంత బాగా కండక్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా నేను చెప్పదలుచుకున్న ఒక చిన్న మాట గుర్తు చేసుకుందామండి. మొఘల్ మొఘల్ సామ్రాజ్యం పరిపాలన జరుగుతున్న కాలంలో ఒక పదేళ్ల బాలిక, నాన్న నాన్న వాళ్ళు వచ్చి మన దేవాలయాన్ని పడగొడుతున్నారు, వెళ్ళి మన గుడిని కాపాడుకుందాము అని బతిమలాడుతుంటే, చిన్నపిల్లవి నీకెందుకు కూర్చో, అయినా ఎక్కడో జరుగుతుంది మనకెందుకులే, లోపలికెళ్ళు అన్నారు. అమ్మాయికి చాలా బాధ వేసింది. కొన్ని సంవత్సరాలు అంటే అమ్మాయి వయసు వచ్చాక పెళ్లి చేశారు. ఆ తర్వాత తన భర్తతో కూడా ఇదే మాట చెప్పింది, ఏమండి పక్కన మన గుడి దేవాలయాన్ని ధ్వంసం చేస్తున్నారు, గుడిని కాపాడుకుందామండి, మన ధర్మం కాపాడుకున్నట్టు అవుతుంది, మన పిల్లలకి నేర్పించుకున్నట్టు అవుతుందండి అంటే, ఆడదాన్ని నువ్వు ఇంట్లో కూర్చో, నీకేం తెలుసు, మనకెందుకులే వీధిలో జరిగేది అని పక్కన కూర్చోబెట్టారు. అప్పుడు ఆ అమ్మాయి డిసైడ్ అయిందండి, ఈసారి పుట్టే బిడ్డ చెప్పేవాడు కాదు, చెబితే చంపి వచ్చేవాడు, నా ధర్మాన్ని కాపాడేవాడు కావాలి అని. అతనే తన బిడ్డకు అలాగే నేర్పించింది. తన బిడ్డ పుట్టిన తర్వాత, బాబు పక్కన గుడి వాడికి అబ్బాయికి కొంచెం వయసు వచ్చిన తర్వాత ఇలాగే ఈ ధ్వంసం అనేది ఆగలేదు, ఈ రోజుకి ఆగలేదండి. గుడి ధ్వంసం చేస్తున్నారు, మనం కాపాడుకోవాలి, వెళ్ళి కాపాడు నాయన అంటే ఆ మొఘల్ రాజు తల నరికేసి వచ్చాడండి. ఎవరో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, గుర్తుకొచ్చి ఉంటుంది, ఎవరో కాదండి, ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆ తల్లి మహాతల్లి జిజియాబాయ్. అర్థమవుతుందా అండి? ఒక బిడ్డని వీరుడిగా ధీరుడిగా చేసే శక్తి ఒక తల్లికి మాత్రమే ఉంటుంది. మన ధర్మాన్ని బిడ్డలకి ఉగ్గుపాలతో నేర్పించడం వల్లే ఆ వీరుడు ఈరోజు మనకి దైవ దైవదిగా మనకి మన ముందు నిలబడ్డాడు.
ఇక్కడ చాలామంది తల్లులు వచ్చారు. మన దేశంలో ఆడబిడ్డకి జరుగుతున్నది ఎక్కడో జరుగుతుందిలే, మనకి మనకి రాలేదు, మన ఇంటి దాకా రాలేదు, మనకెందుకులే అనుకోవద్దండి. మన ఇంటికే కాదు, మన నట్టింట్లో కూడా వస్తుందండి. లవ్ జిహాద్ పేరుతో మన ఆడబిడ్డలకి ప్రభ ప్రలోభ పెట్టి మత మార్పిళ్ళు చేసి పెళ్ళిళ్ళు చేసుకుని ఏమవుతున్నారో తెలియదండి. రెండు వేల పదకొండు నుంచి ఇవాళ వరకు కేరళలో ముప్పై వేల మంది ఆడబిడ్డలు ఏమైపోయారో తెలియదు. చివరికి ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉందంటే, నా బిడ్డ బతుకుంటే చాలే అనే స్థితికి వచ్చింది. అందుకే ప్రతి తల్లిదండ్రులకి చెప్తున్నాను, తల్లి తండ్రి గురువు దైవం అన్నారండి. మొదటి స్థానం తల్లిదండ్రులకే, తర్వాత గురువు, తర్వాత దైవం. మన బిడ్డలకి ఉగ్గుపాలతో మన ధర్మాన్ని, మన హిందూయిజాన్ని, మన సనాతన ధర్మం గురించి ఉగ్గుపాలతో నేర్పించండి. ప్రతి ఆడబిడ్డని రాణిలా కాదండోయ్, రాజాలాగా పెంచండి. రాణిలా ఎందుకంటే సుకుమారంగా పెంచుతారేమో, కాదండోయ్, రాజాలాగా ధీరునిలుగా పెంచండి. అమ్మ వీధిలో నడుస్తుంటే తలదించుకొని వెళ్ళమ్మా అని చెప్పి నేర్పించారు మన పెద్దలు. అలా నేర్పించొద్దండి, తల ఎత్తుకొని తిరగండి. మన చుట్టూ ఉండే ప్రలోభాలు పెట్టి మనల్ని సర్వనాశనం చేయడానికి వచ్చే పరమత వాళ్ళని మన దగ్గరికి రానివ్వకుండా అభిమన్యు పద్మవ్యూహం ఛేదించినట్టు నీపై జరిగే కుట్రలు నువ్వే ఛేదించుకో అని ధీరురాలిగా పెంచండి. పరాయి మతాల వాళ్ళని మనం వాళ్ళకి సహనం పాటించొద్దు. మన ధర్మం గొప్పది, మన సనాతన ధర్మం గొప్పది అని మన బిడ్డలకు నేర్పించండి. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా బిడ్డకి ముందు మన ధర్మాన్ని ఉగ్గుపాలతోనే నేర్పించండి. అప్పుడు మన మతం నిలబడుతుంది, మన ధర్మం కాపాడబడుతుంది. గుడి గుడి కాపాడిన రోజే మన నిర్మ మన ధర్మం నిలబడుతుంది. మనకు ఆచారాలు వ్యవహారాలు అన్నీ నేర్పించేది అక్కడి నుంచేనండి. మనం ఏం చేసినా అక్కడి నుంచే మొదలవుతుంది. మన దేశం దైవభూమి, దేవభూమి లాగా వెలసిల్లింది. మనకి ఆడ ఆడవాళ్ళని ఎలా చూశారంటే ఒక తల్లిగా, చెల్లిగా, భార్యగా, సోదరిగా, సహోదరిగా చూశారు. సింహవాహిని భరతమాతగా, కాళీగా, దుర్గగా, లలితగా, పరాంబికగా, శక్తిగా పూజించిన నేల ఇది. అలాంటి దేశంలో మన ఆడబిడ్డలు ఏమవుతున్నారండి? లవ్ జిహాద్ పేరుతో పరమత వాళ్ళు వచ్చి మాయ మాటలు చెప్పి అమాయక ఆడవాళ్ళండి పాపం మన వాళ్ళు నమ్మేస్తున్నారు. పరమత సహనం అంటూ నేర్పించారు మన పెద్దలు. అది కాదండి, మన మతమే గొప్పది, మన ధర్మమే గొప్పది. నేను హిందువుని, మీరు నా జోలికి రావద్దు, మీ మాటను వినాల్సిన అవసరం నాకు లేదండి అని నేర్పించి పంపించండి. స్వతంత్ర టైంలో ఇండి మనకి స్వతంత్రం పోరాడే టైంలో ఒక నినాదం వచ్చిందండి. మన దేశం కోసం స్వాతంత్రం సంపాదించడం కోసం ప్రతి ఇంటి నుంచి ఒక బిడ్డని ఇవ్వండి, స్వాతంత్ర పోరాటంలో పాల్గొనేలా చేయండి అని. ఇప్పుడు అదే నినాదంతో వెళ్దామండి. ప్రతి ఇంటి నుంచి ఒక బిడ్డనివ్వండి, మన హిందూ ధర్మాన్ని రక్షించుకోవడం కోసం, మన ఆడబిడ్డల్ని కాపాడడం కోసం ఒక బిడ్డని మనకు మన ధర్మం కోసం వదిలిపెట్టండి, మన దేశం కోసం వదిలిపెట్టండి. భరతమాత అని పిలుచుకునే మనం తల్లిగా ఆఖరికి నదులు కూడా కావేరి, గంగామా, సింధుమా అని పిలుచుకుంటున్నాం. మన ఆడవాళ్ళకి అంత గౌరవ మర్యాదలు పరాశక్తిగా పూజిస్తున్నాము. అలాంటి దేశంలో పుట్టిన మనము మన బిడ్డల్ని కోల్పోతున్నాం, మన ఇంటిలో ఉన్న బిడ్డలని, ఆడబిడ్డలని కోల్పోతున్నామండి. లవ్ జిహాద్ పేరుతో మనల్ని వంచిస్తున్నారు. ఆఖరికి బతికున్నారో లేదో కనీసం మినిమం కూడా తెలియని స్థితిలో మనం బతుకుతున్నాం. మీ బిడ్డలు చదువుకున్న ఉద్యోగానికో బయటికి వెళ్ళేటప్పుడు నేర్పించండి. పుట్టుకతో ఎలా నేర్పిస్తున్నానో బయటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ హెచ్చరించండి. అమ్మ మనం హిందువులం, వేరే మత వాళ్ళతో మనకు స్నేహం అవసరం లేదు. మనం మన ధర్మాన్ని కాపాడుకుంటూ మనకు మనమే రక్షణగా నిలబడాలి, మనమే ఒక హిందూ ఐక్య విధంగా ఉండాలి అని చెప్పండి. మన మగ.